హాయ్ అండి, welcome back to V K Estate channel అండి. ఈ వీడియోలో మీకు ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నానండి. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చిందండి. G plus one independent house అండి. ఈస్ట్ ఫేసింగు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. కొండపల్లి రవీంద్ర భారతి స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఈ హౌస్ చూడొచ్చు మీరు. ఇక్కడ అంతా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. వ్యూ చూడొచ్చు మీరు. ఇంటి ముందు సిక్స్ ఫీట్ రోడ్ అండి. జస్ట్ ఒక రెండు హౌసెస్ తర్వాత మీకు మళ్ళీ పెద్ద రోడ్డు వస్తుందండి. క్లియర్ డాక్యుమెంటు, పక్కా రిజిస్ట్రేషన్ అండి. టూ ఇయర్స్ ఓల్డ్ అండి ఇది కన్స్ట్రక్షన్ అయ్యి. ఇటువైపు ఉత్తరం అంతా చాలా స్పేసెస్గా ఉందండి, సొందిచ్చారు. ఎంట్రన్స్ అండి ఇది. ఎంట్రన్స్ లెఫ్ట్లో మన కిచెన్ వస్తుందండి, మీరు చూడొచ్చు. మంచి టైల్స్ ఇచ్చారండి. నెక్స్ట్ హాల్కి వెళ్దామండి. హాల్ చూడొచ్చు మనం. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇది అంతా రూఫ్ సీలింగ్ ఇచ్చారండి. మొత్తం మంచి కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. చాలా స్పేసెస్గా ఉంటుంది. మీకు వెంటిలేషన్ కూడా ఇబ్బంది ఉండదండి. ఈస్ట్ ఫేసింగు, చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమేనండి. ఏరియా విజయవాడ కొండపల్లి ఏరియా అండి. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమేనండి. జీ ప్లస్ వన్ హౌస్ సేల్కు ఉందండి. పక్కా రిజిస్ట్రేషను, క్లియర్ టైటిల్ అండి. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.